హలో అండి, నమస్తే. ఈరోజు chamagadda pulusu ఎలా చేయాలో చూపిస్తాను. మొత్తం వీడియో చూసేయండి, స్కిప్ చేయకుండా. చాలా బాగుంటుంది ఈ పులుసు అయితే. మా అమ్మమ్మ కాలంలో ఎలా చేస్తారో సేమ్ అదే ప్రాసెస్. నువ్వుల పిండి వేసి చేసుకోవాలి, చాలా కమ్మగా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా చామగడ్డలు అయితే తీ ఉడికించి పెట్టుకున్నానండి. ఉడికించిన తర్వాత దీని తోలు అయితే తీసి పెట్టేస్తున్నాను. ఈ పచ్చిగా ఉన్నప్పుడు కట్ చేస్తుంటే మన చేతులు అయితే దురద పెడుతుంది. అలా కాకుండా ఇలా ఉడికించి స్కి మంచిగా తీయచ్చు అనమాట. సింపుల్గా తోలైతే ఇలా తీసేసుకున్నాను. మొత్తం నీట్గా మంచిగా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే పులుసు కోసం రౌండ్గా కట్ చేస్తేనే బాగుంటుంది. మీలో ఎంతమందికి చామగడ్డ అంటే ఇష్టం అండి? చామగడ్డని ఫ్రైలా చేసుకోవచ్చు, పులుసులా చేసుకోవచ్చు. అన్నిటికంటే పులుసే చాలా బాగుంటుంది. ఈ పులుసులో నువ్వుల పిండితో చేస్తున్నాం కాబట్టి ముందుగానే నువ్వులు అలాగే లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసి పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్లో అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చామగడ్డలు అయితే రౌండ్గా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ పులుసు పెట్టడానికి అయితే ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ పడుతుందండి. టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. పులుసు అంటే ఫస్ట్గా మనం వేసుకోవాల్సింది మెంతులు అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే పులుసులో మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెండకాయ పులుసులో కూడా ఇలా మెంతులు వేసుకొని చేయాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక కొంచెం ఆవాలు, అలాగే కొంచెం వరకు జీలకర్ర అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ ఉంటాయి. ఇలా వేసుకొని వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పులుసులో మెంతులు ఉడికిన తర్వాత మెంతులు తింటున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాం. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. ఇప్పుడు దీనంతా ఒకసారి అయితే కలుపుకోవాలి. మంచిగా వేగినాయి కదండి. ఇప్పుడు ఆనియన్స్ అయితే ఒక రెండు పెద్ద ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పులుసులోకి ఆనియన్స్ ఇలా అడ్డంగానే కట్ చేయాలండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. చూడండి, మంచిగా ఉడికించుకోవాలి. చిన్న మంట మీద ఇదంతా బాగా ఉడకాలి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకుంటున్నాను.
చూడండి, ఇంత బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుంటున్నా. ఒక టూ స్పూన్స్ వరకు అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది పులుసు కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. అలాగే ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుంటున్నా. సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అలాగే ఇప్పుడే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ మసాలా అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఆనియన్స్ ఉడకడానికి నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను ఇప్పుడు ఇందులోకి. అలాగే కారం ఉప్పు అన్నీ బాగా పట్టడానికి మంచిగా ఉడకడానికి అయితే కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నా. ఎక్కువ వేసుకోవద్దండి, జస్ట్ కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మన నువ్వుల పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకుంటున్నా. ఇప్పుడే వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకుంటున్నా. ఇప్పుడు చూడండి మసాలా ఎంత బాగుందో కదా. ఇప్పుడు ఇలా కాసేపు ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న చామగడ్డ దుంపలు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అప్పుడు వాటికి మసాలా కూడా బాగా పడుతుంది. చూడండి, ఇలా యాడ్ చేసుకుంటున్నా. చూడండి, ఇప్పుడు ఈజీగా కలుస్తుంది అనమాట. మసాలా కూడా బాగా పడుతుంది ముక్కలకి. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీలోకి కానీ రైస్లో కానీ చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి చింతపండుని అయితే ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను. దాన్ని అయితే మంచిగా రసం తీసి ఆ రసం ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇందులోనే ఎటువంటి టమాటా అయితే వేసుకోలేదండి. దీనికి పులుపు అంతా చింతపండు రసం నుంచి వస్తుంది కాబట్టి నేను కొంచెం చింతపండు రసం అయితే వేసుకున్నా. మీకు పులుసు ఎంత కావాలో చూసుకొని అంత రసం అయితే వేసుకోండి. మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. ఇందులో కొంచెం కరివేపాకు అయితే మిస్ అయిపోయింది, అదొక్కటి వేస్తే మాత్రం చాలా బాగుండేది. మీ దగ్గర ఉంటే కరివేపాకు అయితే వేసుకోండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇట్లా ఆయిల్ పైకి తేలితే పులుసు అయితే రెడీ అయిపోయిందని అర్థము. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసి నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ కొత్తిమీరని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అంతే అండి, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది పులుసు అయితే. ఈ పులుసు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. Thank you for watching.